Palnadu జిల్లా గురజాల నియోజకవర్గంలో కిసాన్ మేళా చుట్టూ రాజకీయం రంజుగా సాగుతుంది. రేపు దాచేపల్లి మార్కెట్ యార్డ్లో కిసాన్ మేళా నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు చెప్పారు. దాదాపు మూడు వేల మంది రైతులు ఈ కిసాన్ మేళాకు హాజరవుతారన్నారు. వందకు పైగా స్టాల్స్ను ఏర్పాటు చేసి మెరుగైన ఫలితాలు సాధించే విధంగా రైతులకు అవగాహన కల్పించేలా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. రైతులకు మేలైన పరికరాలను అందించడంతో పాటు విత్తనాలు, పురుగు మందులు ఉపయోగించి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం ఆర్జించేలా రైతులకు అవగాహన కల్పిస్తామన్నారు. నియోజకవర్గంతో పాటు వివిధ ప్రాంతాల నుంచి కూడా రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవి, అదేవిధంగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారన్నారు. అయితే కిసాన్ మేళాపై మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆరోపణలు చేశారు. కన్నతల్లికి కూడుబెట్టలేని వాళ్ళు పినతల్లికి బంగారు గాజులు చేయిస్తారన్నట్టుగా టీడీపీ కార్యక్రమాలన్నీ కూడా విచిత్రంగా ఉంటారన్నారు. పొగాకు కొనుగోలు కేంద్రం వద్ద రైతులు ఆందోళన చేస్తే వారిపై పోలీసులను పెట్టి దాడి చేయించిన టీడీపీ నేతలు రేపు ఏ విధంగా కిసాన్ మేళా నిర్వహిస్తారో సమాధానం చెప్పాలన్నారు. గత ఏడాది కాలంగా రైతుల కూటమి పాలనలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఒక్క వ్యవసాయ ఉత్పత్తికైనా సరైన మద్దతు ధర కల్పించలేకపోయారన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కిసాన్ మేళాను ఏ విధంగా నిర్వహిస్తారని, కిసాన్ మేళా ఉద్దేశమేంటో కూటమి నేతలు స్పష్టం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రైతులను మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు అందించలేదన్నారు. గత ప్రభుత్వంలో నడికుడి మార్కెట్ యార్డ్ని చాలా అభివృద్ధి చేశామని, గుంటూరు మార్కెట్ యార్డుకు ధీటుగా మరిన్నిగా నిధులు తెచ్చి ఇప్పటికైనా సరే మార్కెట్ యార్డును అభివృద్ధి చేయాలంటూ కూడా ఆయన డిమాండ్ చేశారు.